హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel DevikaHari Delights. ఈరోజు మీకు restaurant style super soft naan and chole paneer bhurji అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. సో ఎలాగో ప్రాసెస్కి వెళ్ళిపోతాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని వన్ టే టేబుల్ స్పూన్ బటర్ కానీ గీ కానీ యాడ్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఒక రెండు యాల ఒక రెండు లవంగ మొగ్గలు, ఒక యాలుక, ఒక మరాఠీ మొగ్గ వేసుకుని ఫ్రై చేసుకోండి. అందులోనే ఒక చిన్న ఇంచు, ఒక రెండు ఇంచు కానీ ఒక ఇంచు దాల్చిన చెక్క చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని అవి అనేది యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లో ఫ్లేమ్లో పెట్టొద్దు, కుక్ అవ్వదు తొందరగా. అలాగే హై ఫ్లేమ్లో కూడా పెట్టొద్దు. దాల్చిన చెక్క కూడా వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకోండి. అవి మంచిగా వేగిన తర్వాత నేను ముప్పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి ఇక్కడ. అవి మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేది మంచిగా మగ్గుతాయండి. అందులో ఒక ఎండుమిర్చి పీసెస్ కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. మీరు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తే ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయి. సో అందుకని అందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేస్తాను. కింద మీకు ఇంగ్లీష్లో కూడా సబ్ టైల్స్ టైల్స్ అనేవి యాడ్ చేస్తున్నాను, మీరు చూసుకొని ఆ నేమ్స్ అనేది చూసుకొని చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తానండి. సో సాల్ట్ అనేది యాడ్ చేసుకుని మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకొని వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల కర్రీకి స్పైసీనెస్ అనేది యాడ్ అవుతుంది. సో అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగాలన్నమాట. మంచిగా వేగే వరకు ఫ్రై చేసుకోండి. ఈ సోఫట్ సాఫ్ట్ నాన్ ఎలా ఉంటుందంటే, మనం బటర్ నాన్ కొంచెం సాగినట్టు గట్టిగా ఉంటుంది కదండి. సో ఇది అలా ఉండదు, చాలా సాఫ్ట్గా పిల్లలకి బాగా నచ్చుతుంది. సో ఈజీగా చేసుకోవచ్చు. ఒక రెండు టమాటాలు మిక్సీలో వేసుకొని అవి ప్యూరీ కింద చేసుకొని ఆ ప్యూరీ అనేది యాడ్ చేసేసుకోండి. అది మంచిగా పచ్చివాసన పోయే వరకు, నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోండి. ఆ ఉల్లిపాయ ముక్కల్లో ఈ టమాటా ప్యూరీ అనేది బాగా పట్టాలి. ఆ తర్వాత one and half tablespoon chilli powder, ఒక half tablespoon turmeric powder, One tablespoon coriander powder, one tablespoon cumin powder add చేశాను నేను. ఇవన్నీ దినుసులు పౌడర్లు అనేది యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి నూనె పైకి తేలే వరకు. ఇలా చేయడం వల్ల ఈ మసాలాలన్నీ ఆనియన్స్కి అనేవి పెట్టి మీకు కూర అనేది టేస్ట్గా ఉంటుందండి. సో అలా వచ్చే వరకు కూడా మీరు ఫ్రై చేసుకోండి. నేను నైట్ నానబెట్టుకున్నానండి ఒక అరకప్పు శనగలు. అవి మార్నింగ్ కుక్కర్లో పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాను. ఆ కుక్ చేసిన శనగలు అనేది అందులో యాడ్ చేశాను. అవి అందులో కలిపి కొంచెం ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అనేది వేసుకొని అది మంచిగా కుక్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. వాటర్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఎందుకు పోసానంటే నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ ఎంఎల్ పన్నీర్ అనేది యాడ్ చేస్తాను, తురుముకున్న పన్నీర్. ఆల్రెడీ మనం ముందు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు టేస్ట్ సాల్ట్ చూసుకొని ఎంత పడుతుందో అంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. తురుముకున్న పన్నీరు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నాకు ఆ కప్పుతో వచ్చింది, హాఫ్ కప్పు. ఆ హాఫ్ కప్ అనేది యాడ్ చేసేసాను. యాడ్ చేసి అది మంచిగా కుక్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఆ కుక్ అవడంలోనే ఉంటుందండి ఆ గ్రేవీ అనేది మంచిగా దగ్గర పడాలన్నమాట. ఆ దగ్గర పడితే బాగుంటుంది. ఆయిల్ అనేది అలా పైకి తేలాలి. పైకి తేలే వరకు కుక్ చేసుకుని అందులో one tablespoon garam masala అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకొని కుక్ అవనివ్వండి ఒక టూ మినిట్స్ పాటు. అందులో టూ మినిట్స్ పాటు కుక్ అయిన తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసేసుకొని అవి కూడా ఫ్రై చేసేసుకోండి. కర్రీ చూసారా ఎంత బాగుందో, ఎమ్మీ ఎమ్మీగా. నూనె అనేది పై పైకి అలా తేలితే కర్రీ అనేది ఇంకా మనకి దగ్గర పడిపోతుంది అని అర్థం. సో ఇంకా దగ్గర పడుతుంది అనేటప్పుడు ఇంకా లాస్ట్లో మనం కుక్ అయిపోయిన తర్వాత ఒక చాలా తక్కువ కొంచెం తీసుకొని ఆ పించి కసూరి మేతి అనేది యాడ్ చేసేసుకోండి. మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీ దగ్గర క్రీమ్ ఉంటే యాడ్ చేయండి. ఇక్కడ నేను ఏ క్రీము యాడ్ చేయట్లేదు, ఏ క్రీము యాడ్ చేయట్లేదు. నేను జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ కర్రీ అనేది చేశానండి. మనకి ఇంట్లో పిల్లలకి అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చని, మనం కూడా టిఫిన్గా అయినా నైట్ డిన్నర్కైనా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో అందుకే ఈ వీడియో లెంత్ అనేది ఎక్కువే ఉంటుందండి, ఎందుకంటే టూ రెసిపీస్ కదా. సో సో కొంచెం మీరు చూసుకోండి. ఇంకా దగ్గర పడిపోతుందండి. లాస్ట్లో ఇంకా కసూరి మేతి అనేది యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి ప్యాన్.
అంతేనండి, కసూరి మేతి యాడ్ చేసేసుకొని ఇంకా కూర అనేది దగ్గర పడిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పులు మైదా పిండి తీసుకోండి. నేను అక్కడ ఆ కప్పుతో తీసుకున్నానండి కొలత. రెండు కప్పులు మైదా తీసుకొని అరకప్పు పాలు వేసుకొని, కాచి చల్లార్చిన పాలండి అవి, అరకప్పు పాలు, అరకప్పు పెరుగు, ఫ్రెష్ పెరుగు పెరుగు వేసుకొని అందులో milk powder one tablespoon, మీకు ఇష్టమైతే వేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. సాల్ట్ గా సాల్ట్ కొంచెం, కొంచెం షుగర్ కానీ షుగర్ పౌడర్ కానీ ఒక పించ్, హాఫ్ టీ స్పూను కానీ one teaspoon baking powder వేసుకోండి, వన్ టీ స్పూన్ బేకింగ్ soda వేసుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మృదువుగా పిండి చాలా సాఫ్ట్గా కలుపుకోండి. బాగా గట్టిగా మన చపాతీ పిండిలాగా అలా ఏం కలుపుకోని అవసరం లేదు, సాఫ్ట్గా కలుపుకోండి. ఎందుకంటే మనం అందులో milk powder, baking powder, soda అనేది యాడ్ చేసాం కాబట్టి చాలా సాఫ్ట్గా వస్తాయి నాన్స్. సో మీరు అలా సాఫ్ట్గా పిండి అంతా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. మనకు అంటుకుంటుందండి, మీరు కలుపుతూ కలుపుతూ ఉండగా అది నార్మల్ అవుతుంది, తర్వాత అయిపోద్ది అనమాట. సో అలా పిండి అంతా కలిసే వరకు కూడా మీరు బాగా కలుపుకోవాలి. ఒక ముద్ద కింద చేసుకున్న తర్వాత తడి క్లాత్ కప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్లో పెట్టేసేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసిన తర్వాత దానిపైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసి కొంచెం మొత్తం పిండి అంతా మసాజ్ చేసేయండి. అప్పుడు మీకు పిండి అనేది మంచి లుక్గా మంచి సాఫ్ట్గా వస్తుంది. అప్పుడు మనం చిన్న చిన్న ఉండల కింద తీసుకొని మనకు కావాల్సిన సైజులో నాన్స్ కింద చేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, అస్సలు టైం అనేది ఏం పట్టదు. అది కూడా మనం నాన్ స్టిక్ ప్యాన్ మీద చేసేసుకోవచ్చు ఈజీగా. అండ్ చాలా సాఫ్ట్గా ఉంటే పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. అందులో అప్లై చేస్తాను. మీరు తడి క్లాత్ మాత్రం తీయొద్దు, అది ఎప్పటికప్పుడు తడి క్లాత్ అనేది కప్పు ఉంచాలి. సో తడి క్లా క్లాత్ దానిపైన కప్పుతూ ఉంచేటప్పుడే ఉండల కింద తీసుకొని ఒక్కో నాను ఒక్కో నాను చేసుకుంటూ ఉండండి. పిండి అనేది ఆరిపోకూడదు, సాఫ్ట్నెస్ పోతుంది. సో కొంచెం మైదా పిండి వేసుకొని నాన్ కింద చేసుకొని మధ్యలో కట్ చేసుకున్న కొత్తిమీర, ఆ సీడ్స్ అనేది యాడ్ చేసుకోండి. కలోంజీ సీడ్స్ అని బయట దొరుకుతాయండి, అవి నాన్స్లో వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే మేము రీసెంట్గా ద్వారకా వెళ్ళినప్పుడు అక్కడ నార్త్ సైడు ఈ నాన్స్లో అవి ఎక్కువ వేసారనమాట, బాగున్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి, మంచి టేస్ట్గా ఉంటాయి. వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అక్కడ మందం చూసారా, బాగా లాగు లావుగా కాదు, అలా అని బాగా పలచగా కాకుండా మీడియంలో చేశాను నేను. ఆ మందంలో ఉండాలండి దలసరి అనేది, అప్పుడు నాన్ అనేది మీకు మంచిగా వస్తుంది. పలచగా చేస్తే అప్పుడు అలా అయిపోతాయి. అప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని ఆ నాన్ అనేది దాని మీద వేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అప్పుడు పైన బబుల్స్లా రావాలి. అప్పుడు మనం కరెక్ట్ మెజర్మెంట్స్తో పిండి అనేది కలుపుకున్నట్టు, కరెక్ట్గా పిండి అనేది సాఫ్ట్నెస్ వచ్చినట్టు, అప్పుడు నాన్ అనేది కరెక్ట్గా వచ్చినట్టు. సో ఆ బబుల్స్ అనేవి రావాలండి. అవి వచ్చే వరకు కుక్ చేసుకున్న తర్వాత టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని అటువైపు కూడా ఒక టూ టూ త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అలా అయిన తర్వాత మీకు ఇష్టమైతే గీ అప్లై చేసుకోండి, లేదు అంటే బటర్ వన్ టేబుల్ స్పూన్. నేనైతే గీ అప్లై చేస్తున్నాను మా పిల్లలకి ఇష్టమని. సో గీ అనేది యాడ్ చేసేసి మిగతా కూడా నాన్స్ సేమ్ ఇదే ప్రాసెస్లో చేసేసుకొని, నేను వండిన కర్రీ ఉంది కదా, మీరు ఆ కర్రీతో సర్వ్ చేసేసుకోవడమే. మీకు చూపిస్తాను చూడండి, ఆ వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే మీకే నచ్చుతాయి. సో ఈ కుకింగ్ వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఇంట్లో ఈ రెసిపీస్ రెండు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. ఏమన్నా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి లైక్ పంపించి షేర్ చేయండి, లైక్ చేయండి. షార్ట్స్లో కూడా కొన్ని కొన్ని షార్ట్ వీడియోస్, పిల్లల రెసిపీస్ అలాంటివి పెడుతూ ఉంటానండి, ఈవినింగ్ స్నాక్స్ అవి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.